గత ముప్పై ఎనిమిది వసంతాలుగా వ్యక్తి నిర్మాణ విద్య లక్ష్యంతో దేశ విదేశాల్లో వేల సంఖ్యలో స్థిరపడేలా చేసిన మినర్వా విద్యాసంస్థలు తమ మినర్వా విశాఖపట్నం శాఖలైన సింహాచలం, ఋషికొండ మరియు మాధవధార సిబ్బంది అందరినీ ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా ప్రకృతి అందాలకు నిలయమైన విశాఖకే శిఖరాగ్ర భాగంలాగా అనిపించే యారాడ బీచ్కు తీసుకువెళ్ళడం జరిగింది. యారాడ కొండలు, ఆ ఘాట్ రోడ్డు దాటుకుంటూ ఆ బీచ్లో ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు మా ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ సభ్యులైన మినర్వా ఎనభై ఏడు మంది సిబ్బంది అక్కడ ఆడుతూ పాడుతూ ఆనందంగా గడిపిన తీరు విజ్ఞాయజ్ఞంలో అందరికీ మరొకసారి మమేకం అవడం కోసం చేసిన ప్రతిజ్ఞలా కనిపించింది. ఆ యారాడ బీచ్లో దుర్గమ్మ ఆలయంలో గల ఆ బోధి చెట్టు కిందే అందరూ కూడా కలిసి స్వపరిచయాల అనంతరం ఆటలు పాటలు, ఆ తర్వాత బీచ్లో అందరూ కూడా విహరించడం, ఆ కుటుంబ వాతావరణమే మినర్వాను మరొక అడుగుకు ముందుకు వేసేలా చేసింది. ఆ తీపి జ్ఞాపకాలు, అనుభూతులన్నీ కూడా ఇప్పుడు మీరందరూ కూడా వీక్షిందిరిగానే.
Can I take her? Cause I swear I can't no more. Can't no more. Try to medicate, but I know I can't erase no more. I, I need to know. Can I take her? Cause I swear I can't no more. Can't no more. Try to medicate, but I know I can't erase no more.
అరవై ఏడు ఎయిటీ ఫోర్ ఎయిటీ ఫైవ్ అవ్వలేదు madam. Fifty five twenty five eighty one. సరే, ఇందాక అడిగిన క్వశ్చన్కి.
Can I take you? 'Cause I swear I can
అలా నుంచో సార్, అలా అక్కడే అక్కడే వెళ్ళిపోతారండి, వర్షం వచ్చేస్తుంది.